మన ప్రభువుని యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూసినటువంటి నా ప్రియ ప్రేక్షకులందరికీ నా యొక్క శుభాభివందనాలండి. నేను మీకు ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. ఈ వీడియో చూసిన వెంటనే మీలో చలనము కలగపోతే, మీలో రోషం పుట్టకపోతే మీరు నిజమైన క్రైస్తవులు కానే కాదు. నిజం చెప్తున్నాను. గత రాత్రి ఒక అన్నయ్య నాకు ఈ వీడియో పంపించాడు. మరి ఆ వీడియోని నేను చూసి ఏమి మాట్లాడాలో అర్థం కాలేదండి. సరే, ఆ వీడియో ఏంటో చూద్దాం, ఒకసారి చూడండి.
ఇవ ఇవన్నీ అసలు మనం మాట్లాడలేం. ఇప్పుడు బైబిల్లో హీరో అంటే ఎవరు అనుకుంటున్నావు నువ్వు చెప్పు చూద్దాం.
జీసస్ కదా?
అతను హీరో ఏంటమ్మా? సిహెచ్ఏ విఏటిఏ. యేసుబాబుని కోసారు, ఊసారు, చేశారు, అవునా? అతను హీరో ఎలా అవుతారు? సాతాన్ మహారాజు. నన్ను నమ్మని వాడు ఎవడైనా మెడకు బండ కట్టి సముద్రంలో పడవేయడి అన్నాడు తెలుసా? ఎవరు? యేసుబాబు. సాతాన్ అలా ఏం చెప్పలేదు తెలుసా? సాతాన్ మహారాజుకి జై.
చూశారు కదండి, చాలామంది నన్ను కామెంట్లో, బ్రదర్ మీరెందుకు ఈ విధంగా తిడుతున్నారు, మీ తిట్లు ఆపండి అనని చాలామంది నన్ను అడిగారు. కానీ ఇట్లాంటి వీడియోలు చూస్తే తిట్టుకుంటే ఎలా ఉండేది అంటే, తిట్టడం అంటే నేను బూతులు తిడుతున్నానా? బూతులు కాదు, వారికి సరిపోయేటువంటి కొన్ని లక్షణాలు కలిగినటువంటి పదాలు నేను వాడుతున్నా. ఏం పదాలు? లుచ్చాగాడు దాస్, పొరంబోకు దాస్, ఎందుకు పనికిరాని వాడు దాస్, మనల్ని చూసి పోసుకునేవాడు దాస్, పిలకగాడు దాస్, పొట్టగాడు దాస్, అలా అడుక్కు తిరిగేటువంటి లఫుటి ఎదవ పోరంబోకు లఫంగిగాడు ఈ రాధమనోహర్ దాస్ అని మాత్రమే కదండి నేను తిడుతున్నాను. ఇప్పుడు నన్ను తిట్టు, నా జనాంగాన్ని తిట్టు, నేను స్పందించను, స్పందించాల్సిన అవసరం కూడా లేదు. నాకు వాట్సాప్లో చాలా చాలామంది తిడుతూ ఇట్లాంటివి పంపించారు నాకు, కానీ నేను వాటికి స్పందించను, ఎందుకంటే అది నా జీవితానికి సంబంధించింది. కానీ ఇప్పుడు నేను చూపించాను కదా, అది నా దేవాతి దేవునికి సంబంధించింది. నన్ను నా మనసును మార్చినటువంటి నా దేవాతి దేవునికి సంబంధించింది కాబట్టి నేను ఊరుకోక ఉండలేకపోతున్నాను.
ఈ నక్కగాడు, ఈ లఫుటు పోరంబొగ్గాడు ఎంత మాట నాడు చూడండి. అక్కడ కూర్చున్నటువంటి ఆ వయ్యారి అక్క, వయ్యారి అక్క నవ్వుతుంది. ఆ వయ్యారి బామ్మగారు నవ్వుతున్నారు. యేసు ప్రభుని సిహెచ్ఏ విఏటిఏ అనంటే నవ్వుతున్నారు. యేసు ప్రభు వాడు ప్రశ్న వేసాడు, ఏమని? మా బైబిల్లో హీరో ఎవరో తెలుసా అని ప్రశ్న వేస్తే, ఎవరో తెలియదా బైబిల్లో హీరో? ఆమెకి చదవలేదా? చదువుంటారు. కాకపోతే సన్యాసి వేషాలు, సన్నాసి వేషాలు, సన్యాసి కాదు సన్నాసి వేషాలు వేస్తుంటారు కదా ఇట్లాంటి వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు నవ్వుతూ యేసు ప్రభు కాదా అని అంటారు. వీడంటాడు, యేసుబాబు యేసుబాబుని కోశారు, ఊశారు, వేశారు అని అన్నాడు వీడు. ఒరే లఫూట్గా, ఎవరు సిహెచ్ఏ విఏటిఏ నేను చెప్తా నేను చెప్తాను అవి గ్రంథానుసారంగా, నీ గ్రంథాల ఆధారంగా చెప్తా నేను. నా యేసు ప్రభు నా యేసు ప్రభుని పొడిచారు, నా యేసు ప్రభుని నిలువెల్ల ఆ నాగలి ఏ విధంగా పొలాన్ని దున్నుతుందో ఆ విధంగా దున్నారు. నా యేసు ప్రభుని సిలువ వేశారు నా దేవుని. ఎందుకు తెలుసా? నీ పాపం నా పాపం తీసివేయడానికి ఆయన ఆయన స్వయంగా సిలువకెక్కాడు. ఆ రక్తంలో మాత్రమే ప్రతి ఒక్కడి యొక్క పాపాలు పరిహరింపబడాలంటే యేసు ప్రభు మాత్రమే ఆ దాన్ని పరిహరించేవాడు. ఎందుకు తెలుసా? ఆయన పాపం లేదు కాబట్టి. ఆ నా యేసు ప్రభు ఎట్లాంటి వాడు తెలుసా? ఆయన రా హీరో. రేయ్ లఫుట్గా, మీరు ఇద్దరు సాతానుకు పుట్టారు కాబట్టి, సాతాను సొంతం కాబట్టి, సాతాను యొక్క లక్షణాలు మీరు పుణికి పుచ్చుకున్నారు కాబట్టి మీరు సాతాను సంబంధం, ఆడికే మీరు జై కొడతారు. ఎందుకని నీ అబ్బ సాతానుడు కదా, అబద్ధాలకు జనకుడు కదా, వాడికే కదా మీరు పుట్టారు. అందుకనే మీరు ఈ విధంగా వాగుతారు యేసు ప్రభు మీద. మాకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే మీది మీకు ఇచ్చేయాలి కదా. ఇలా నా దేవుడు అనేక మందికి తెలియబడాలంటే మేము ముందుకు వచ్చి చెప్పాలి ఆయన గురించి. ఆయన ఎట్లా అంటాడు? నా హీరో, నా యేసు ప్రభు హీరో ఎట్లంటాడు తెలుసా? ఈ సృష్టికర్త నా దేవుడు, ఆయనే హీరో. రే లఫుట్గా, నా హీరో నా యేసు ప్రభు పాపాన్ని జయించిన హీరో ఆయన. నా యేసు ప్రభు, నా యేసు ప్రభు పాపాన్ని తీసివేసేటువంటి గొప్ప హీరో ఎవరున్నారంటే నా యేసు ప్రభు మాత్రమే.
రే లఫుట్గా వినరా, వ్యభిచారులను నా తల్లి తల్లి అని పిలిచేటువంటి తత్వం కలిగినటువంటి హీరో ఒకడున్నాడంటే ఆయన నా ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు. ఈ ప్రపంచంలో పరిశుద్ధుడు అనేటువంటి గొప్ప హీరో ఒకడున్నాడంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ప్రపంచంలో సర్వ జ్ఞానము కలిగినటువంటి ఒక హీరో ఉన్నాడంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు. రే వినరా, రే లఫుట్గా, రే పిలకగా వినరా, నా యేసు ప్రభు యుగ పురుషుడు రా, ఆయన రా హీరో. నా యేసు ప్రభు శక పురుషుడు. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం రెండు ఆ యొక్క ఆ కాలంలో ఈ కాలాన్ని వేరు చేసి ఆయన మధ్యస్థంగా ఉండి క్రీస్తు శకం క్రీస్తు పూర్వంగా పిలిచేటువంటి ఆ గొప్ప హీరో ఎవరంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు. పదివేల మందిలో ఆయన అతికాంక్షణీయుడు నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తురా. రే పొరంబోకు, నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరో తెలుసా? మరణాన్ని సైతం జయించిన వాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన హీరో. పాపం లేనోడే మరణాన్ని జయిస్తాడు. ఆయనరా నా ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయనరా హీరో. రే లఫుట్గా, మిమ్మల్ని అందరినీ పుట్టించి మీ హృదయాల్లో జ్వరబడినడే పనికి మళ్ళీ పోరంబోకు సాతానుగాడు, వాడి సంతానం మీరు. సిగ్గు ఎగ్గు లేకుండా యేసు ప్రభు మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడానికి ఆ మిమ్మల్ని పురుగొలుపుతున్నాడే వాడికి పుట్టిన సంతానమేరారా మీరిద్దరు. అక్కడున్నారే మీరిద్దరు. ఆమె నవ్వడం, నువ్వు చెప్పడం. ఒకరోజు ఉంటుందిరా మీకు, ఒకరోజు ఉంటుంది. సరే సరే సరే, ఇప్పుడు అసలు ఎవరు చవట, ఎవరు చవట? ఇప్పుడు ప్రభు గురించి చెప్పాను కదా, నా దేవుని గురించి, నా పరిశుద్ధులైన దేవుడి గురించి, నా సర్వశక్తి మంత్రి గురించి, నా యొక్క రక్షకుడైనటువంటి నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి ఇప్పుడు చెప్పాను కదా. ఆయన హీరో, ఆయన హీరోరా మరణాన్ని జయించినాడు. ఎంత సంతోషమైనా తెలుసా ఆయన గురించి చెప్తుంటే. ఇప్పుడు చెప్తాను ఎవరు చవట, ఎవరు సిహెచ్ఏ విఏటిఏ. ఫస్ట్ భార్య దగ్గర తన్నించుకున్నాడే ఆడు చవట. ఎవడో తెలుసా? కృష్ణబాబు. ఆ భార్య దగ్గర తన్నించుకున్నాడే, తన్నించుకునేవాడు చవట. రెండవది, భార్య భార్య చేతిలో పేకాట ఆడి బట్టలు ఊడించుకునేసి గోసిగడు ఊడించుకున్నాడే ఆడు చవటగాడు. ఎవరు? శివగారు, ఆ శివబాబు, శివబాబు. ఓకే. తర్వాత మూడోది, భార్య కనబడలేదని చెట్ల చుట్టూ పుట్ల చుట్టూ ఏడ్చుకుంటూ తిరిగాడే అతగాడు చవటగాడు. ఎందుకంటే ఏ అడుచుతో తిరిగాడు కాబట్టి. తర్వాత నాలుగోది, తన భార్యను వేరే వాడి దగ్గరికి పంపే పంపించాడు చూడు బ్రహ్మబాబు బ్రహ్మబాబు అతడు చవటగాడు. ఓకే. తర్వాత ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడే, జయించలేక, ఏమి జయించలేక, పాపాన్ని జయించలేక, మరణాన్ని జయించలేక, కుయ్యో మొర్రో అంటూ ఆత్మహత్య చేసుకుని చనిపోయినాడే, అతగాడు చవటగాడు. ఇవన్నీ వాళ్ళ గ్రంథాల్లో ఉన్నట్టువే, నేను నా సొంతంగా మాట్లాడినట్టు కాదు, ఈ పొరంబోకులాగా నేను మాట్లాడను. తర్వాత బాణం తగిలి కుయ్యో ముర్రో అంటూ చచ్చాడు చూడు, అతగాడు చవటగాడు. ఎందుకు? కుయ్యో మొర్రో అంటూ చనిపోయినాడు కదా, చచ్చాడు కదా, మళ్ళీ తిరిగి లేలేదు కదా, అతగాడు చవటగాడు, సిహెచ్ఏవిఏటిఏ. తర్వాత ఋషుల శాపంతో లింగం ఓడగొట్టుకున్నాడే, అతగాడు చవటగాడు. ఓకే, అర్థమవుతుందా? శివబాబు, ఇంతకుముందు కృష్ణబాబు, దానికి ముందు రాంబాబు, ఓకే, అంతకుముందు బ్రహ్మబాబు. తర్వాత ఎనిమిది ఎనిమిది తలను నరికి అదే తలని అతికించలేకపోయాడే, అతగాడు చవటగాడు, సిహెచ్విఏటిఏ శివబాబు. ఓకే. తర్వాత తర్వాత నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా, మధ్యలో ఒక వీడియో, దీన్ని చూడండి, ఎవరు చవటో అర్థమైపోద్ది. తర్వాత మిగతా ఉన్నాయి కదా, అవన్నీ మరలా చెప్తా నేను. చూడండి ఒకసారి ఆ వీడియో, చాలా గమ్మత్తుగా ఉంటుంది.
ఇప్పుడు ఏమని తెలుసా, మా ఇంటిపోయి అసలు మా నాన్న పొరపాటున పురుషుడు అనుకుని స్త్రీకి ఇచ్చి పెళ్లి చేయడు. ఎవరిని చూసావు, నువ్వు తెలిసావు నువ్వు అనచ్చా అని అడిగావు అనుకో, నువ్వేమంటావు? నువ్వు చెప్పు, అనచ్చా అని అడిగానమ్మా చెప్పు.
ఆ కాలంలో కాబట్టి సీతమ్మ తల్లి అయితే అనుండదు.
నీకు నీ మొహం నేను చెప్తా చూడు, చాగంటి గారి భాషలో చెప్తా.
ఓకే.
అనచ్చా అంటే అందరూ నీలాంటి వాళ్ళే కదా అక్కడ ఉండేది, నాలాంటి వాళ్ళే కదా, అనకూడదు అంటారు. మనం అందరం మామూలు వాళ్ళం కదమ్మా అంటే చాగంటి గారు అన్నారు అనొచ్చు, అయినా భార్య భర్తను ఏమనాలో అనకూడదు, నువ్వెవరు డిసైడ్ చేయడానికి, అది వాళ్ళ రిలేషన్.
హ్మ్.
ఇంకా అని చాగంటి బాగా చెప్తారు.
కరెక్ట్.
ఇంకా ఇరవై నాలుగు గంటలు ఏమండి ఏమండి అనాలా, ఓసారి తిట్టకూడదా, ఓసారి కసుక్కోకూడదా, ఆవిడ ఏమన్నా రోబోయా కదా.
హ్మ్. <chuckles> అవును.
విన్నారు కదండి, అసలు మా నాన్న పొరపాటున పురుషుడు అనుకొని స్త్రీకిచ్చి కట్టబెట్టేశాడు నన్ను అని అందంట. ఎవరు? సీతమ్మ తల్లి. ఎందుకు? చవట కాబట్టి. అర్థమవుతుందా? మన రాంబాబు చవట కాబట్టి ఆ మాట అన్నదని మన ఎవరు పిలక పులక పొట్ట పొరంబోకు సన్నాసి లఫుట్ లఫంగి ఎదవ ఎవడైతే ఉన్నాడో వాడే చెప్తున్నాడు ఈ మాట.
కదా. అంత పెద్ద మాట అంటారా? ఏమండి, ఇప్పుడు ఇంట్లో చిన్న చిన్న గొడవలు వస్తాయి, ఆ గొడవలకి చిలిపిగా తిట్టుకుంటారు. అంతేగాని ఆమెకి ఎంత కోపం వస్తే అంత పెద్ద మాట అన్నది. ఏమని? పురుషుడు కాదు స్త్రీ అని చవట్లనే అంటారు. ఓకే, తర్వాత చూడండి. తర్వాత నాలుగు చుక్కల వీర్యం కార్చి పరిగెత్తాడే ఎక్కడ మన బ్రహ్మబాబు శివబాబు తరుముకుంటే శివబాబు భార్యని చూసి ఆ నాలుగు చుక్కల వీర్యాన్ని తన పంచిలా గార్చుకొని పరిగెట్టాడే. అతగాడు చవటగాడు, అతగాడు చవటగాడు. తర్వాత శంభుకుని చంపలేక ఎవరైతే కొంతమంది దద్దమ్మలున్నారో వీళ్ళందరూ సిహెచ్ఏవిఏ టిఏలు, చవటలు. అవునా కాదండి? అవునా కదా? తర్వాత మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు ఒక ఆయన. మూడు పెళ్లిళ్ళు చేసుకుని వారికి జవాబు చెప్పలేక శిల అయిపోయాడు ఒక ఆయన. ఆ శిల అయిపోయాడు ఎందుకంటే చవట కాబట్టి అయిపోయాడు మన వెంకటేష్ బాబు. ఓకే, మన వెంకటేష్ బాబు. ఇవన్నీ గ్రంథాల్లో ఉన్నట్టువే, నా సొంత మాటలు కాదు. తర్వాత తర్వాత చూడండి, భార్యను ఇతరుల సహాయం లేకుండా తీసుకుని రాలేకుండా రాలే రాలేకపోయాడు కదా. ఇతర సహాయము ఏది? కోతుల సహాయము, ఆ తర్వాత కొంతమంది మనుషుల సహాయము తీసుకొని కదా తర్వాత తీసుకొచ్చాడు. వాళ్ళ ప్రమేయం లేకుండా తీసుకొని రాలేదు కాబట్టి చవట మన రాంబాబు. అర్థమైందా? క్లారిటీ చెప్తున్నా. తర్వాత రండి. తర్వాత చెట్టు చాటు నుండి బాణం వేసాడే అతగాడు చవట. ఎందుకు? ఎదురుగ్గా వస్తే తాట తీస్తారు కాబట్టి. అర్థమవుతుందా? అది కూడా తనే ఒప్పుకున్నాడు, నేను చెట్టు చాటు నుండి అన్యాయంగా చంపాను నేను వాలిని అని మన రాంబాబు చవట గారు ఒప్పుకున్నారు. ఓకే, తర్వాత తర్వాత పరశురాముడి రూపంలో చిన్న చిన్న పిల్లల్ని చంపి వారి రక్తం కళ్ళ చూసినటువంటి చవట ఒకడున్నాడు, ఆయనే విష్ణుబాబు. చవట కాబట్టే కదా చంపేశాడు చిన్న చిన్న పిల్లల్ని. అతనే ఒప్పుకున్నాడు అది కూడా, నేను చిన్న చిన్న పిల్లల్ని చంపేశాను అని తానే ఒప్పుకున్నాడండి, గ్రంథంలో ఉంది. ఓకే, తర్వాత కన్న కూతుర్ని కామించినప్పుడు ఋషులు ఆయన కొడుకులు థు, థు అని ఊశారు. ఎందుకు ఊశారు తెలుసా? చవట కాబట్టి. మన ఆ బ్రహ్మబాబు చవట కాబట్టి థు, థు అని ఊశారు. అర్థమవుతుందా? నేను క్లారిటీ చెప్తున్నాను కదా. తర్వాత ఒకడున్నాడు, కుక్కురుకోని కోడి కూసిన వెంటనే పరిగెట్టుకుంటూ గుడిసెలో దూరేశాడు. దూరేసి తన యొక్క వృషభాలను రాళ్ళగొట్టుకున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడే, అతనే సవట. ఎవరో తెలుసా? ఎవరా? మన ఇంద్రబాబు. ఎవరు? మన ఇంద్రబాబు. ఓకే, అర్థమవుతుందా? ఇంకోటి, కూతుర్ని మోహించి భార్య చేత తిట్లు తిన్న ఒక చవటున్నాడు. ఆయన ఎవరు తెలుసా? కృష్ణబాబు. ఆయన ఎవరే కాదు, కృష్ణబాబు. ఎప్పుడు గోలోకంలో మన రాధమ్మ ఈ బతుకు జడ అని ఒక చవట మీద ఊసింది కదా మన కృష్ణబాబు మీద, ఆయన్నే చవట అంటారు. అర్థమవుతుందా? తర్వాత ముగ్గురు భార్యల దగ్గర ఎందుకు పనికిరానుడని తిట్టించుకున్నాడే, మొన్నే చేశాను కదా వీడియో, మన విష్ణుబాబు, ఆయన్ని చవట అంటారు. ఎందుకు? ఆ ముగ్గురు భార్యలు చి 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 ఆమెను బాగా చూస్తాడు, నన్ను బాగా చూడు అని ఫూ అని ఊశారు కదా, వాళ్ళని చవట్లు అంటారు. తర్వాత ఎదురుగా ఎదురుగా పోరాడలేక భర్త వేషం వేసి ఒక అనామక స్త్రీని మోహించి తనలో ఆ వీర్యం వదిలినటువంటి వాడు చవట. ఎందుకు? తన భర్తని చంపలే చంపలే చంపలేము, ఈమె చెడిపితేనే భర్త చనిపోతాడు అనేటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడే చవటలో. చవట దద్దములు ఎందుకు చెప్పానే, అందులో ఇది ఒక భాగం. ఇట్లాంటి వాళ్ళని చవట్లు అంటారు. భర్తని ఏం చేయలేరు, భార్యని మాత్రం రేపు చేస్తారు, వాళ్ళని చవట్లు అంటారు కదండి. తర్వాత తల్లిని చూసి ముగ్గురు పరిగెట్టారు. తల్లిని చూసి ముగ్గురు పరిగెట్టారే, పరిగెట్టే వాళ్ళని చవట్లు అంటారు. ఎవరు? మన శివబాబు, మన విష్ణుబాబు, మన బ్రహ్మబాబు. ఓకే. తర్వాత పూర్వజన్మలో నేను పాపం చేశానని ఏడ్చాడే, అట్లాంటి వాళ్ళని చవట్లు అంటారు. ఓకే. తర్వాత కేవలం అంటే కేవలం బట్టల కోసం ఒక చాకలవాన్ని చంపాడే, అర్థమవుతుందా? ఒక చాకలవాన్ని చంపారే, వాళ్ళని చవట్లు అంటారు. మన కృష్ణబాబు చంపేశాడు కదా, అది లెక్క. తర్వాత శూద్రుణ్ణి అంటే ఒక రాజు శూద్రుని చంపేశాడు, ఒక్కసారిగా ఇట్లా నరికి చంపేశాడు శంభూకుణ్ణి, వాళ్ళని చవట్లు అంటారు, వాళ్ళని చవటలు అంటారు. తర్వాత మోహిని వేషం వేసి ఒక దేవుణ్ణి కన్నారు.
మోహిని వేషం వేసి మన విష్ణుబాబు మన శివబాబు వేసి ఏం చేశారు? ఒక దేవుణ్ణే కన్నారు. ఆడవేషం వేసిన వాళ్ళని ఏమంటారు? సవట్లు అంటారు. చివరిగా చివరిగా భస్మాసురుడు తరిమి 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 నీ నెత్తి మీద చేయబెడతానన్నాడే, అన్నప్పుడు ఎదురు పరిగెట్టాడే పరిగెట్టాడే మన శివబాబు. అట్లాంటి వాళ్ళని చవట్లు అంటారు. నా యేసు ప్రభు నా యేసు ప్రభు మరణాన్ని జయించి, పాపాన్ని జయించి, తిరిగి లేచి ఒక హీరోగా నిలబడి ప్రతి ఒక్కరి యొక్క పాపాల ప్రక్షాళన చేసేటువంటి గొప్ప హీరో ఎవరైతే ఉన్నారో ఆయన నా ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే. నేనెందుకు చవట్ల గురించి మాట్లాడానంటే నా దేవుణ్ణి నా దేవుణ్ణి చవట అని వాడు అన్నాడు కాబట్టి నేను గ్రంథాల్లో ఉన్నట్లుగా చదివాను. మరి ఇది కాదు అని నిరూపించే వాళ్ళు ఎవరైతే ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఎందుకంటే వీటి మీద అనేక వీడియోలు చేసాం మనం, అనేక వీడియోలు చేసాం. ఇంకొకటి చెప్తానండి చివరిగా, శివబాబు కొంతమంది ఆడవాళ్ళు తీసుకుని పైలోకానికి వెళ్తే భార్య వెళ్ళి ఫు, ఫు అని కారు ఊసింది కదా ముఖాన, చిన్నపోయిందే ఫేసు, అట్లాంటి వాళ్ళని చవట దద్దములు అంటారు. ఓకే, సో దయచేసి దయచేసి ఈ ఈ పొరంబోకు లఫుట్ గాడు ఎవరైతే ఉన్నాడో వాడికి చేరేలా ఈ వీడియో షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.